బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కరించినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కూతురు కల్వకుంట్ల కవితమ్మ కొత్త దుకాణం తెరవడానికి మాత్రం అన్ని ఏర్పాట్లు చేసుకుందని మాత్రం చెప్పొచ్చు. ఒక్కసారి చూసుకున్నట్లయితే 2029 ఎన్నికల్లో పోటీ చేస్తాం, సామాజిక తెలంగాణ ధ్యేయం, త్వరలోనే రాజకీయ పార్టీ, దానికి ప్రజలు సూచించిన పేరే పెడతాం. 2029 ఎన్నికల్లో ఒక కొత్త పార్టీని పెట్టి ఎన్నికల్లో పోటీ చేస్తామని చెప్పి కవితమ్మ అయితే చెప్తున్నది. కాంగ్రెస్ పార్టీ పరిపాలనలోనంట తెలంగాణ ప్రజలకు న్యాయం జరగలేదంట. 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పందికొక్కుల్లాగా దోసుకొని విల్లాలు, ఫామ్ హౌస్, బంగ్లాలు కట్టుకొని ఈ రాష్ట్రాన్ని మొత్తం బర్రె జనిగల్లాగా పీల్చి పిప్పి చేసిండ్రు. ఆ పైసలు ఎక్కాయి పంపకాల తేడాలు వచ్చి ఈమెను పార్టీలోకి వెళ్ళి వెళ్ళగొడితే ఇక కొత్త దుకాణం పెడుతుందంట. మరి ఇక ఆ దుకాణం పెట్టి ఏం చేస్తుందో ఒకసారి చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. యువత మహిళలకు అవకాశాలు ఇస్తాం, రేవంత్ పాలనపై ప్రజల్లో అసంతృప్తి అంట. ఆస్క్ కవిత కార్యక్రమంలో నెటిజన్లతో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. రేవంత్ పాలన మీద కవితక్క సెటర్లు విసురుతున్నావు, కానీ ముఖ్యమంత్రి Revanth Reddy గారి పరిపాలన మీద 4.5 కోట్ల తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారు. Revanth Reddy గారు మీలాక అధికారాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా వేల కోట్ల ఆస్తులు సంపాదించుకొని విందులు చిందులు వేసుకుంటా జల్సాలు చేయట్లేదు ఆయన. ఈ రోజుకు ఒక సాదా సీదాంగా ఒక చిన్న ఇంట్లో నివాసం ఉంటున్నాడు. మీ అప్పలేక మీ అన్నలేక వందల వేల ఎకరాల ఫామ్ హౌజులు నిర్మించుకొని నిజాం నవాబులను కూడా తలదన్నే విధంగా సిరి సంపదలతో ఆయన ఉండట్లేదు. ఒక మధ్యతరగతి వ్యక్తిగానే ఈరోజు కూడా కొనసాగిస్తున్నాడు జీవితాన్ని. రోజుకి 24 గంటల్లో 18 గంటలు పనిచేసుకుంటా తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ప్రజల బాగోగుల కోసం ఆయన పనిచేస్తున్నాడమ్మా. ఏమన్నా ఈ రాష్ట్రంలో విధ్వంసం జరిగింది, ఎవరికైనా అన్యాయం జరిగిందంటే 100% అది మీ అప్ప పరిపాలనలోనే. నీవు కూడా ఆ రోజు దాంట్లో భాగస్వామిగా ఉన్నావు. ఆ రోజు ఎంపీగా ఉన్నావు, ఎమ్మెల్సీగా ఉన్నావు, ప్రభుత్వంలో ఉన్నావు. మీ ఆస్తుల పంపకాలలో తేడా వచ్చి వాళ్ళని అనే దాన్ని పోయి వీళ్ళ మీద అనకం కరెక్ట్ కాదు. పెట్టుకో, నీవు పార్టీ కాకపోతే ఇంకేమైనా పెట్టు, ఇబ్బంది లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ మీద, Revanth Reddy గారి మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకోకు. రాష్ట్రంలో 2029లో జరగనున్న ఎన్నికల్లో పోటీ చేస్తామని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత చెప్పారు. సామాజిక తెలంగాణే సాధనే ధ్యేయంగా ఎన్నికల బరిలో నిలుస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే రాజకీయ పార్టీ పెడుతున్నట్లు వెల్లడించారు. తాను పెట్టబోయే పార్టీకి ప్రజలు సూచించిన పేరునే ఖరారు చేస్తానన్నారు. తన రాజకీయ వ్యూహం, భవిష్యత్తు కార్యాచరణ, కాంగ్రెస్ పాలన తీరు తదితర అంశాలపై ఆస్క్ కవిత పేరుతో సోమవారం ఆమె ఎక్స్ వేదికగా నెటిజన్లతో సంభాషించారు. యువత, మహిళలు వారికి నచ్చిన రంగాల్లో అవకాశాలు పొందాలని కవిత ఆకాంక్షించారు. అదే సమయంలో వారికి రాజకీయ అవకాశాలు కూడా దక్కాలని, అలా కల్పించేందుకు జాగృతి కృషి చేస్తుందని తెలిపారు. కొత్త పార్టీకి సంబంధించి ఓ నెటిజన్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా 2029 ఎన్నికల్లో పోటీ చేస్తామని కవిత చెప్పారు. ప్రజలు సూచించిన పేరునే పార్టీకి పెడతామని, తెలంగాణ సాధికార సాధ్యం కావాలంటే మెరుగైన నాణ్యమైన ఉచిత విద్య, వైద్యం ప్రజలకు అందాలని పేర్కొన్నారు. తెలంగాణలో తల్లిదండ్రులు తమ పిల్లల చదువుల కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం రాకూడదన్నారు. నిజంగా రాకూడదక్క. 10 ఏళ్ళు మీ అప్ప అధికారంలో ఉండి ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్య వైద్యాన్ని భ్రష్టు పట్టించి సర్వం నాశనం చేసేసిండు. పట్టించుకున్న పాపాన పోలేదు. మీరేమో నీవు, మీ బావ, మీ అన్న, మీ పిల్లల్ని కూడా పోయి అమెరికాలో ఒకరు, లండన్లో ఒకరు, విలాసవంతమైనటువంటి ఆక్స్ఫర్డ్ లాంటి యూనివర్సిటీలలో మీరు మీ పిల్లల్ని చదివిస్తారు. ఎందుకంటే ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల మీద మీకు నమ్మకం లేదు కాబట్టి, మీ దగ్గర పైసలు ఉన్నాయి కాబట్టి అమెరికాలో పోయి మీ పిల్లల్ని చదివిపిస్తారు, వేల కోట్లు ఉన్నాయి కాబట్టి. తెలంగాణ బిడ్డలకు మాత్రం గదే సర్కారు దవాఖానాలు, గవే సర్కారు బడులు దిక్క, వాటిని కూడా భ్రష్టు పట్టించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేదోడు చదువుకునేటటువంటి దాదాపు 5000 ఒక్క టీచర్ ఉండేటటువంటి పాఠశాలల్ని మూసేసిన ఘనత మీకు దక్కుతుంది. మరి ఆ రోజు ఎందుకు గుర్తు రాలేదు మా అక్కకు? 5-10 ఏళ్ళు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి మీ అప్ప ముఖ్యమంత్రిగా ఉంటే విద్యాని వైద్యాన్ని భ్రష్టు పట్టించిండు. విద్యలోనేమో శ్రీ చైతన్య నారాయణ వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఇక హాస్పిటల్కి వచ్చేట వారికి మొత్తం యశోద హాస్పిటల్ చేయడం పోతే ఎవరికి కరోనా వచ్చినా గాంధీ హాస్పిటల్లో చూపించుకోవాలని మీ అప్ప చెప్పిండు. మీ అప్ప కరోనా వస్తే పోయి యశోద హాస్పిటల్లో జాయిన్ అయ్యిండు. ఇట్లా ఈ రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించిన చరిత్ర మీదక్క. కాబట్టి ఇకనైనా Revanth Reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ 10 ఏళ్ళు ఒక్కరికి ఒక ఉద్యోగం ఇవ్వకుంటే దాదాపు 60,000 ప్రభుత్వ ఉద్యోగాలను ఇచ్చిండు. టీచర్లని అన్ని శాఖల్లో భర్తీ చేసిండు. మీ అప్ప పోయి ఉస్మానియా హాస్పిటల్ కాడ పోయి పెద్ద పెద్ద టవర్లు కడతాని బిల్డప్లు ఇచ్చి వస్తే Revanth Reddy గారు చెప్ప పెట్టకుండా ఈరోజు ఉస్మానియా హాస్పిటల్ కొత్త భవనం కట్టిస్తున్నారు.
అదేవిధంగా 4 టిమ్స్ హాస్పిటల్ కట్టిస్తున్నాడు. దాదాపు 2000 బెడ్లతోని ఈరోజు గోషామహల్ స్టేడియంలో ఉస్మానియా హాస్పిటల్ కొత్తది నిర్మించబడుతుంది. విద్యకు వైద్యానికి తగిన ప్రాధాన్యత Revanth Reddy గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నది అక్క. అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అయింది. ఇంకా ఈ ఫలాలన్నీ రావాలంటే ఇంకా కొంత టైం పడుతుంది. ఏమన్నుంటే మీ అప్ప భ్రష్టు పట్టించరు, దాని గురించి మాట్లాడితే బాగుంటుంది. రేవంత్ పాలనపై ప్రజల్లో అసంతృప్తి అంట. ప్రజల్లో అసంతృప్తి ఏం లేదు. మీ ఆస్తుల పంపకాలల్లో మీకు ఉండి ఉంటుంది. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆస్తుల పంపకాలలో తేడాలు వచ్చినాయి కాబట్టి కొంత ఉండొచ్చు. దాన్ని మీ అందరికీ మా అందరికీ రుద్దే ప్రయత్నం చేయకండి. ఎట్లున్నా చూడండి. కవితపై తప్పుగా మాట్లాడితే నాలుక చీరేస్తామంట. రేవంత్ మాటలనే కవిత మాట్లాడుతున్నారంటూ వి ప్రకాష్ అనే వ్యక్తి దుష్ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి ప్రచారం మానుకోకపోతే నాలుక చీరేస్తామని జాగృతి నాయకులు రూప్ సింగ్ సయ్యద్ ఇస్మాయిల్ హెచ్చరించిండ్రంట. నిరాధార ఆరోపణలతో కవితను బద్నాం చేయాలని చూస్తున్నారని చెప్పిండ్రంట. ఎందుకు బదనాం చేస్తున్నారు? మీ మధ్యలో పంచాన్ని తీసుకొచ్చి ప్రభుత్వం మీద, Revanth Reddy గారి మీద రుద్దే ప్రయత్నం చేయకండి. మాకు తెలుసు, ఒక్కటి కాకపోతే నలుగురు నాలుగు పార్టీ పెట్టుకోండి. కేసీఆర్ ఒక పార్టీ ఉంటుంది, ఉన్నది. ఇంకా కొన్ని రోజులు అయితే హరీష్ రావు కూడా ఒక పార్టీ పెడతాడు, కవితమ్మ ఒక పార్టీ పెడుతుంది, కేటీఆర్ ఒక పార్టీ పెడతాడు. నలుగురు నాలుగు పార్టీలు పెట్టుకోండి, మాకేమి అభ్యంతరం లేదు. కానీ ఈ ప్రజాప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి Revanth Reddy గారి మీద చిల్లర మల్లర వ్యాఖ్యలు చేయకుంటే బాగుంటుందని మరొకసారి మా అక్కని హెచ్చరిస్తున్నా. ఇది చూస్తూనే ఉండండి SNTV.